హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను Soujanya. Bigg Boss season 8 latest గా ఒక ప్రోమో రిలీజ్ అయింది. అండ్ ఇంకా పాయింట్స్ పెంచుకోవడం కోసం టూ టీమ్స్ కూడా, అంటే నిఖిల్ టీం ఇటు యష్మి టీం కూడా ఒక టాస్క్ పెట్టారు. సో అందులో పెద్ద రచ్చ అయింది. మరి దీనికి సంబంధించి అలాగే కొంతమంది కంటెస్టెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి తెలుసుకుందాం. మరి ఈ విషయంలో మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిల్మ్ క్రిటిక్ విజ్ఞాన్ దాసరి ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే.
సో bigg Boss season 8 latest గా ఒక ప్రోమో రిలీజ్ అయింది. సో టూ టీమ్స్ కి, అటు నిఖిల్ టీమ్ కి అటు యష్మి టీమ్ కి ఇద్దరికి ఆ పాయింట్స్ పెంచుకోవడం కోసం ఒక టాస్క్ ఇచ్చారు. సో అది టాస్క్ లో ప్రోమోలో చూస్తే ఇద్దరు ఆడారు కానీ ఒకలే ఫైనల్లీ ఎవరైనా ఒకలే గెలుస్తారు. సో అందులో ఒక చిన్న రచ్చ, ఒకరి మీద ఒకరు నువ్వు ఇలా తప్పు చేసావు, నువ్వు ఇది చేసావు అది చేసావు అని. సో దాని గురించి ఏమంటారు?
యాక్చువల్గా bigg boss చెప్పింది ఏంటంటే లూప్ the holes, ఒకరి నుంచి ఒకరు పాస్ చేయాలి.
అవును,
ఫస్ట్ తను ఆమె నోటితో తీసుకుంది, తన శరీరం నుంచి మళ్ళీ పక్క వాళ్ళకి పాస్ చేయాలి, మళ్ళీ పక్క వాళ్ళకి, మళ్ళీ పక్క తను కూడా లాస్ట్ తన శరీరం నుంచి దాన్ని వదిలేయాలి. అంటే పక్క వాళ్ళకి పాస్ చేయాలి.
ఆ లింక్ హ్యాండ్స్ పట్టుకుని ఉన్నారు, అది తీయకుండా
ఎగ్జాక్ట్లీ. దీంట్లో పర్ఫెక్ట్ గా చేసింది శేఖర్ బాషా. ఎండ్ స్టార్టింగ్ నైనిక బాగా చేసింది స్టార్టప్ గా, ఎండ్ కంటెస్టెంట్ గా అటువైపు శేఖర్ బాషా బాగా చేశాడు. మధ్యలో ఈ ఎండ్ కంటెస్టెంట్ ఇటున్న అఫ్రీది ఏం చేశాడంటే ఇటు పడగానే తల నుంచి మళ్ళీ అటు వేసేసాడు. శేఖర్ బాషా మొత్తం కింది దాకా తీసుకొచ్చి కాళ్ళ నుంచి తీసాడు.
బాడీలో.
ఇతను ఇటు పడిందా లేదో ఇటు తీసి అటు వేసాడు, అలా వేసాడు. నెక్స్ట్ అక్కడ మళ్ళీ కిరాక్ సీత కూడా అలాగే పనిచేసింది, తన బాడీ అంతా తీసుకొని పాస్ చేయాల. సో ఇప్పుడు ఓవరాల్ గా సంచాలకైన నిఖిల్ ఇలా కాదు, వాళ్ళు అలా చేశారు, మీరు ఇలా చేశారు అని ఒక ఎలిగేషన్ అంటే పాస్ చేశాడు సింపుల్ గా, మీరు ఇలా చేసింది తప్పు అని. యాజ్ ఎ సంచాలక నా డెసిషన్ అన్నాడు. వీళ్ళు ఎలా అఫెండ్ చేసుకుంటున్నారు దాన్ని అంటే, ఇలా కాదు bigg boss ఏం అలా చెప్పలేదు, తల నుంచి దివ్వాలా మొండం నుంచి తీయాలా అని bigg boss చెప్పాలా, సో నువ్వు దాన్ని ఎలా మా మీద రుద్దుతావని వీళ్ళు అన్నారు. ఇప్పుడు ఓవరాల్ గా నిఖిల్ది తప్పు ఏంటంటే, నువ్వు సంచాలకుగా ఉన్నప్పుడు ఫస్టే వాళ్ళకి చెప్పాలి, నేను ఇలా హెడ్ టు హెడ్ తీస్తే నేను యాక్సెప్ట్ చేయను, కంప్లీట్ బాడీ నుంచి తీసిన తర్వాత నువ్వు వాటి పాస్ చేయాలి. సంచాలకుగా ఇది నా రూలు, సంచాలక రూల్ పెడితే ఖచ్చితంగా పాటించాలి, డౌట్ లేదు దాంట్లో. bigg boss టాస్క్ ఇస్తాడు, సంచాలక్ దాన్ని ముందుకు నడిపించాలి, ఓకేనా. సంచాలక్ కూడా ఒక నిర్ణయం ఉంటది, తను డెసిషన్ తీసుకుంటే ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించే అవసరం ఉండదు. సో తన చెప్పకుండా వాళ్ళు అలా చేశారు మీరు ఇలా చేశారు అని చెప్పేసి అనేసరికి యష్మి గౌడ వర్సెస్ నిఖిల్ కొంచెం ఫైట్ చూసాము. బట్ అంటే మన కన్నడ బ్యాచ్ లోనే గొడవ స్టార్ట్ అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎపిసోడ్ చూసుకుంటే. నెక్స్ట్ వీళ్ళు చేసింది కరెక్టా తప్ప అంటే నిజంగా చూసే మనకు అనిపిస్తుంది తప్పే. ఎందుకంటే అంత ఈజీగా హెడ్ తో పడేయచ్చు అంటే శేఖర్ బాషా కూడా ఈజీగా హెడ్ తో పడేస్తాడు కదా, ఆయన ఫుల్ గా దాన్ని తీయాల్సిన అవసరం లేదు. సో సంచాలక నిర్ణయాన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు గెలిచారనేది సంచాలకుని అడుగుతాడు bigg boss. ఆయన నిర్ణయాన్ని గౌరవించాలి. ఎట్ the same time తన నిర్ణయం తీసుకునే ముందు తను కూడా ఒక రూల్ అనేది పెట్టుకోవాలి. ఆ రూల్ నిఖిల్ పెట్టలేదు. ఇది ఓవరాల్ గా మనకి ఈ ఎపిసోడ్ లో కనబడింది. కాకపోతే ఏంటంటే టాస్క్ అయితే చాలా బాగుంది, నిజంగా బాగుంది. అంటే ఇంతకుముందు ఎప్పుడు పెట్టలేదు ఇలాంటివి, కొంత కొత్త కొత్త గేమ్స్, నిజంగా బాగుంది.
అవును.
మనకు రెగ్యులర్ గా ఇవే టాస్కులు చూస్తాం కదా, హోటల్ టాస్క్ ఇస్తారు, లేకపోతే రాణి రాజు, లేకపోతే వాళ్ళు పోలీసులు వీళ్ళు దొంగలు, ఇలాంటి ఇలాంటి టాస్క్లు ఇస్తారు. కానీ ఈ టాస్క్ నిజంగా బాగుంది. సో దీంట్లో మనం అడిగితే యష్మి ఎలాగూ హర్ట్ అయింది మనకు తెలుస్తుంది కాబట్టి నైనికే విన్నర్ అని అనుకుందాం ఓవరాల్ గా. సో నైనిక టీం అయితే గెలిచినట్టుగా కనబడుతుంది ప్రోమోలో. సో ఏమైంది అనేది ఎపిసోడ్ చూస్తే అర్థమవుతుంది. ప్రజెంట్ మనకు జరిగింది అయితే ప్రోమో మాత్రమే. ప్రోమో ప్రకారంగా చూసుకుంటే మాత్రం నిఖిల్ది కూడా తప్పు ఉంది. సంచాలకుగా నువ్వు ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ రూల్ ఇది అని ఆయనకు చెప్పాలి.
అంటే bigg Boss ఇచ్చినటువంటి ముందే ఆయనకి రూల్స్ ఇస్తారు కదా, సో అది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏంటి ఇది అనేసి అని.
ఆయన bigg Boss టాస్క్ వరకే ఇస్తాడు, దానికి సంబంధించి ఎలా ఆడాలో చెప్తాడు.
అవును
సంచాలక్ కూడా చెప్పాలి, నేను ఇలా అయితేనే యాక్సెప్ట్ చేస్తాను, అలా అయితే యాక్సెప్ట్ చేయను అని ఒక నిర్ణయం ఆయన తీసుకోవాలి. ఆట అయిపోయినాక నేను యాక్సెప్ట్ చేస్తాను చేయను అంటే కంటెస్టెంట్లు ఊరుకోరు. నువ్వు ఆ రూల్ ముందే చెప్పావనుకో విష్ణుప్రియతో నీకు ఆ గొడవ వచ్చేది కాదు. అది సంగతి.
అదే. So and one more thing ఏంటంటే ఎక్కువ ఏ ప్రోమోస్ లో చూసినా సోనియా బాగా కనిపిస్తుంది ప్రతి దాంట్లో, అండ్ నాగమణికంఠ వీళ్ళిద్దరు ఎక్కువ కనిపిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సోనియా గురించి కనుక మనం తీసుకున్నట్లయితే సోనియా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది అసలు, ఏంటి తను అసలు?
ఆర్జీవి శిష్యుడు జార్జ్ రెడ్డి డైరెక్టర్, ఆయన ఈ అమ్మాయిని పరిచయం చేసుకున్నాడు జార్జ్ రెడ్డి సినిమా ద్వారా. ఆ తర్వాత ఆర్జీవీఏ ఆశా ఎన్కౌంటర్ అని దిశ ఎన్కౌంటర్ సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి ఆ సినిమా తీశాడు. 2019లో అరంగేట్రం సింపుల్గా చెప్పాలంటే. తర్వాత కరోనా వైరస్ అనే సినిమా వచ్చింది ఆర్జీవీదే, అందులోనూ ఈవిడ నటించింది. సో ఇవే ఈవిడ చేసినటువంటి సినిమాలు. కాకపోతే అంటే సామాజికంగా ఈవిడ చేసే సేవ గురించి చాలా మందికి తెలియదు. ఆశ ఎన్కౌంటర్ అంటే దిశ ఎన్కౌంటర్ లో నలుగురిని ఎన్కౌంటర్ చేశారు కదా, అందులో ఒక ఆమెకి అంటే చనిపోయిన ఒక ఆయన భార్యకి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల ఈమె ఇన్కమ్ నుంచి ఒక 15,000 ఇస్తుంది ఈ రోజు వరకు.
ఓకే.
అండ్ ఇంకా సోషల్ వర్క్ చాలా బాగా చేస్తుంది, పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తుంది. యాజ్ యూజువల్ గా ఈమె సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఎందుకు కరాఖండిగా మాట్లాడుతుంది, పాయింట్ పాయింట్ మాట్లాడుతుంది అంటే ఈమె చదివింది LLB.
ఓకే.
అది సంగతి. అండ్ ఇకపోతే ఈమె స్ట్రాటజీ నాకు బాగా నచ్చింది. నీ తప్పున్నా తప్పు లేకున్నా అరుస్తున్నావు కదా, గట్టిగా నిలబడుతున్నావు. అంటే ఏంటంటే ఒక ఇప్పుడు నీతో వాదనకు దిగిన విష్ణుప్రియ సైలెంట్ అయిపోయింది, నేను ఇంకా వాదించలేను అని చేతులు ఎత్తేసింది. నీతో వాదనకు దిగిన ప్రేరణ చేతులు ఎత్తేసింది, నా వల్ల కాదు నేను ఇంకా వాదించలేను అని. సో నీతో ఎవరైనా వాదించడానికి భయపడుతున్నారు ఇప్పుడు. సో నీ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది. ఎలా చెప్పనా, ఇప్పుడు నేను నామినేట్ చేయరు ఎవరు ఇంకా, అమ్మో ఆమె నా వద్దురా బాబు, ఆమె నామినేట్ చేయకు, ఆమె నామినేట్ చేస్తే ఇప్పుడు అప్పుడే అవ్వదు. నువ్వు ఏ పాయింట్ అన్నా చెప్పు, లాస్ట్కి నీ నోరు మూయించేస్తుంది 100% అది. సో ఇంకా ఆమె నామినేట్ చేయవు, ఇది ఒక స్ట్రాటజీ. ఈ రకంగా ఆమెను ఎవడు నామినేట్ చేయకుండా ఆమెనే గెలుస్తుంది కదా, ఇట్లా ఉంటది.
ఓకే.
అంటే ఇప్పుడు నువ్వు చేసేది తప్పు అని ఆడియన్స్ కి తెలిసింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు తప్పు చేసే వాదిస్తున్నావు నీ తరఫు, నాదే రైట్ నాదే రైట్ నాదే రైట్ అని గెలిచావు మొత్తానికి. వీకెండ్ నాగార్జున గారు చూసుకుంటారులే అని చెప్పి అందరూ వదిలేస్తారు. నాగార్జున గారు కూడా ఆమెను తిడితే ఆమెకి ఓట్లు తగ్గిపోతాయి అనేది హౌస్ మేట్స్ ఫీలింగ్. ఆ నాగార్జున తిడితే ఆమె ఏమంటది, అవునా సార్, సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను, మళ్ళీ గెలిచావుగా. అర్థమైందా? ఇక్కడేమో తప్పున్నా తప్పుని రైట్ అని వాదిస్తున్నావు, అది తప్పమ్మా అని నాగార్జున గారు చెబితే తప్పైంది సార్ ఇంకెప్పుడు రిపీట్ చేయను, మళ్ళీ గెలుస్తున్నావు. అక్కడ గెలుస్తున్నావు, ఇక్కడ గెలుస్తున్నావు. సో ఇదే రకంగా సాగితే నువ్వే గెలుస్తావు. అండ్ నన్ను అడిగితే వీకెండ్ లో నాగార్జున గారు కూడా ఇది తప్పమ్మా అంటే అది తప్పు కాదు సార్ అని వాదించి నాగార్జున నోరు కూడా మోయించేస్తుంది.
<laughs> ఓకే.
కన్ఫెషన్ రూమ్ లో bigg Boss ఇది తప్పని, no sir bigg Boss bigg boss ఏ తప్పు అని చెప్పి కూడా గెలుస్తుంది. bigg Boss కూడా నోరు మోస్తాడు.
సో <laughs> ఓకే.
మరి అలా ఉంది ఇవన్నీ. అంటే లా చదివింది కదా, పర్ఫెక్ట్ ఇక్కడ పనికొచ్చింది ఆమెకి ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా. మంచి విషయం వేసి ఆమెకు అవకాశం వచ్చింది, వాదిస్తుంది, తప్పు రైటో తర్వాత సంగతి, అంతే కదా. ఇప్పుడు నువ్వు తెలుసా నిజంగా ఆమెదే తప్పు, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు మనుషులు తాగే లోపు ఆమె తప్పు పోయింది ఎపిసోడ్, మళ్ళీ చూస్తున్నావు ఆమె వాదిస్తుంది వాదిస్తుంది వాదిస్తుంది. చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఇంత ఖరాఖండిగా వాదిస్తుంది అంటే పాపం ఈమె తప్పు లేదేమో అనిపిస్తుంది, అలా ఉంటుంది ఆమె పరిస్థితి.
ఓకే.
సో ప్రేరణ నా నోరు మూయించిందంటే గ్రేటే, ఎందుకంటే ప్రేరణ నోరు ఎవరు మూయిస్తారని ఫస్ట్ అనుకున్నాం. ఆమె వాగుడికాయల లోపలికి వచ్చి నాన్ స్టాప్ గా మాట్లాడుతుంటే ఈమె అందరినీ డామినేట్ చేస్తుంది అనుకున్నాం, కానీ ప్రేరణను కూడా డామినేట్ చేసే లెవెల్లో ఈమె తయారైంది.
ఓకే. సో ఫైనల్లీ తను చదివిన చదువు ఏదైతే ఉందో అది ఇక్కడ బాగా ఉపయోగపడుతుంది అనమాట.
100% ఉపయోగపడింది.
సో ఇంతకు ముందు కూడా ఉపయోగపడే ఉండొచ్చు, ఇప్పుడు స్క్రీన్ మీదకి రావడం అందరికీ తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ
సో బాగా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది అయితే వీకెండ్. నాగార్జున గారు వచ్చి సోనియాని ఏమంటారు, ఒకవేళ అంటే తిన రియాక్షన్ ఎలా ఉంటది?
అనేది ఎలా ఉంటది అనేది అందరికీ తెలుసుకోవాలని ఉంది. ఈ ఆదిత్య ఓమేమో అసలు నామినేషన్ లోనే నా డ్యూటీ మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలంటే తప్ప మాట్లాడట్లా. 100% నువ్వు మాట్లాడాలి అనే ఒకటి ఉంటది కదా, అప్పుడే మాట్లాడుతున్నాడు.
అవును.
మరి ఇది కూడా ఒక స్ట్రాటజీ.
అంటే ఆయన తెలుగు రాదా
కొంచెం కొంచెం అదో రకంగా మాట్లాడుతున్నాడు. మరి ఇన్నేళ్ళ నుంచి ఉన్నాడు, ఎందుకు నేర్చుకోలేదో తెలియదు కానీ పర్లేదు, it's okay, ఎవరి ఇది వాళ్ళది. అండ్ ఇకపోతే నాగమణికంఠ గురించి మాట్లాడుకుందాం.
అవును, ఆయన కూడా బాగా కనిపిస్తున్నాడు ప్రోమోస్ లో.
ఇలా విగ్గు తీసి ఇది నా అసలు రూపం అన్నాడు. యాక్చువల్గా నువ్వెందుకు తీసావో నాకు తెలియదు అసలు. నిన్ను ఇప్పుడు ఆయన పిల్లోడిని ఎవరైనా సరే మణికంఠ బోన్ చేసావంటే నన్ను బోన్ చేసావని అడుగుతావు, నా గతం ఏంటో నీకు తెలుసా అన్నట్టు స్టార్ట్ చేస్తున్నాడు. ఊ అంటే గతం, ఆ అంటే గతం.
అవును,
ఆ గతం అబద్ధం అని చెప్పేసి చెల్లి చెప్పింది బయటకు వచ్చేసి. ఈయన ఎప్పుడైతే సెకండ్ ఫాదర్ అని తెలిసాడో వాళ్ళ అమ్మ తాలూకు సంబంధించిన కొంచెం సొమ్ము ఉంది, కొన్ని 2 కోట్లు 3 కోట్లు ఎంతో ఆయన ఇంత డబ్బులు ఉంటే ఇది నాది, మా అమ్మకు చెందిందంటే ఇది నాది అని చెప్పేసి వీళ్ళతో గొడవ పడి వెళ్ళిపోయాడు. మీ ఎవరికి ఇవ్వని, ఇదంతా నాదే అని.
మరి కూతురు ఉంది కదా, I mean చెల్లి ఉంది కదా ఆయనకి.
ఆయన చూసుకుంటాడు, ఆయనకు అన్నాడు కదా,
అమ్మ లేకుండా ఆయన ఒక్కడే ఎలాగంటాడు?
అది ఆయనకు అనవసరం, మా అమ్మ సంబంధించింది మా నాన్న ఇచ్చి ఉంటాడు, ఇది మాది అని చెప్పేసి వీళ్ళతో గొడవ పెట్టుకొని ఆ డబ్బు పట్టుకొని వెళ్ళిపోయాడు. అది తరుగుతా తరుగుతా కొంచెం తరిగే టైంలో పెళ్లి కూడా చేసుకున్నాడు. ఇక్కడ ఎందుకులే ఉండడం, పర్వాలేదు కదా, బాగానే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి పాస్పోర్ట్లు గీస్పోర్ట్లు అన్ని రాయించుకొని అమెరికా వెళ్ళిపోయాడు. డబ్బు తరుగుతానే ఉంది కానీ ఈయన ఒళ్ళొంగితే మళ్ళీ పెరిగేది, ఒళ్ళొంచల డబ్బు ఏమో తరుగుతా తరుగుతా ఉంది. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ని ఆ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పి సోషల్ మీడియాలో పాటలు ఆటలు చేసేసరికి కొంచెం ఇన్కమ్ వచ్చేది. అది వీళ్ళకి సరిపోయేది కాదు. ఈమె కూడా ఒళ్ళొంచురా ఒళ్ళొంచురా అని ఎంత చెప్పినా ఉంచేవాడు కాదు. కూతురు కూడా పుట్టింది. కూతురు పుట్టినా కూడా నువ్వు ఇంక ఇలాగే ఉన్నావు, you are irresponsible irresponsible అని చెప్పేసి తన్ని తరిమేసింది. వచ్చి ఇక్కడ పడ్డాడు. మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఇన్స్టా రీల్స్ చేసుకుంటా ఆ చిల్లా చితక ఏవేవో షార్ట్ ఫిల్మ్లు అవి చేసుకుంటా బతుకుతున్నాడు. ఆ అమ్మ తాలూకు సంపాదించినది ఏదైతే అది మొత్తం అయిపోయింది. ఇంకేం చేయాలో అర్థం కావట్లా. ఇది నా రీబర్త్ అని బిగ్ బాస్కి వచ్చాడు. ఇప్పుడు విగ్గు తీసాడు. తీసేసి కన్ఫెషన్ రూమ్కి వచ్చి కూర్చొని నాకు నా అత్తింట్లో గౌరవం కావాలి, నాకు నా పిల్ల మళ్ళీ కావాలి, నాకు నా కూతురు మళ్ళీ కావాలి, ఇప్పుడు ఉన్న ఈ తండ్రి కావాలి, ఆ చెల్లి కావాలి, అందరూ కావాలి అని ఏడుస్తున్నాడు. చూసే వాళ్ళు అనుకున్నారు ఇదైతే తీసాడు, ఇంకేమన్నా ఇట్లా తీసి ఇది నా ఒరిజినల్ అంటాడేమో అని చెప్పేసి చూస్తూనే ఉన్నాం. ఎపిసోడ్ అయిపోయింది, మరి రేపు ఎల్లుండి ఏమన్నా తీస్తాడేమో తెలియదు.
అంటే ప్రతిసారి ప్రతిసారి ఎవరి మాట్లాడినా బాబు అన్నం తింటావా అంటే నన్ను అన్నం తిన్నావని ఇట్లా ఏడుస్తాడు.
అవును,
పడుకుంటావా అంటే నన్ను పడుకుంటావని అడిగా. మాట్లాడితే నాకు గతమేం తెలుసు, నేను ఇంత ఏడ్చాను, నేను ఇంత బాధపడ్డాను. అండ్ ఇంకొకటి, మా అమ్మగారు చనిపోయిన తర్వాత నేను పుల్లా పుల్లా పేర్చి అందరినీ అడుక్కుని మా అమ్మకి దహన సంస్కారాలు చేశానని కూడా చెప్తున్నాడు మాటి మాటికి.
అదంతా అబద్ధం, అంతా అబద్ధం. ఈ కుటుంబం అంతా కలిసే చేశారు అవన్నీ కూడా. వాళ్ళ ఆయన హస్బెండ్ ఉన్నాడు, అందరూ ఉన్నారు. ఇతను చెప్పిందంతా అబద్ధం, A to Z అబద్ధం, అది తెలిసిపోయింది. అండ్ ఇప్పుడు ఈ వీకెండ్ మరి అబద్ధం కదా, ఇతను పంపిస్తారా అంటే పంపడు.
పంపడు.
ఈ వీకెండ్ ఎలిమినేషన్ ఎవరంటే బేబక్క. అండ్ నాగమణికంఠని ఏం చేస్తారంటే నువ్వు ఆర్ ఎలిమినేటెడ్ అంటారు. నిజంగానే ఆయన ఎలిమినేట్ అవుతానన్న భయంతోనే కదా ఏడుస్తున్నాడు. ఆ భయం పెడతాడు స్టేజ్.
లేదు, ఇక్కడ కొన్ని కొన్ని దగ్గర కామెంట్స్ అవి చూస్తూ ఉంటే ఆ ఏడవడం కూడా సింపతి క్రియేట్ చేసుకుని సింపతి కార్డ్ యూజ్ చేస్తున్నాడు.
అవును,
సో ఇంత బాధపడుతున్నాడు కాబట్టి సో తినకి ఓటేద్దాం అని ఇంకొంతమంది. అరే అందరి లైఫ్ లో బాధలు ఉన్నాయి, నీవు ఒక్కడికే కాదు, మాట్లాడితే ఎందుకు బాధ ఉంది, నేను ఇంత కష్టపడ్డాను అని చెప్పి అన్నిసార్లు ఏడుస్తావు అని ఈ రకంగా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. సో రెండు రకాలు ఉన్నారు. సో ఎవరిది ఎక్కువ ఉండి ఉండొచ్చు అంటారు?
ఈయన వాళ్ళే ఎక్కువ ఉన్నారు, ఓట్లు పడుతున్నాయి. సో నాగార్జున గారు ఏం చేస్తారంటే ఒక ఫేక్ ఎలిమినేషన్ చేస్తాడు ఈయన్ని. నాగమణికంఠ you are eliminated అని. ఇతను వస్తాడు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ బాగానే ఆడావు కానీ నీ అది ఇది అని కోసేపు ఓదారుస్తాడు. సరే అని పో అంటాడు. వెళ్ళే టైంలో మణికంఠ వెనక్కిరా, you are not eliminated, ఇది అంతా ఫేక్ ఎలిమినేషన్, నిన్ను సీక్రెట్ రూమ్కి పంపిస్తున్నావు అని చెప్పి సీక్రెట్ రూమ్లో వేస్తాడు. ఆ సీక్రెట్ రూమ్లో ఇతనికి మళ్ళీ టీవీలో చూపిస్తాడు. వీళ్ళందరూ పోయింద్రా బాబు పెద్ద శని వదిలిపోయింది, వాడు చూడు వీడి చూడు ఏడుకుంటాడని వీళ్ళందరూ మాట్లాడేవన్నీ వింటాడు.
ఏడుపు కొట్టోడు అక్కడ గుర్తు నేడుస్తాడుగా.
అక్కడ కూర్చొని ఏడుస్తాడు. తర్వాత సంగతి. అప్పుడు ఆయనకి కౌన్సిలింగ్ ఇవ్వడానికి వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీద జగతి అనే క్యారెక్టర్ వస్తుంది.
ఓకే,
జగతి అంటే సారీ, ఆమె నాకు కూడా జగతిలానే జ్యోతి రాయ్, జ్యోతి రాయి గుప్పెడు మనసులో జగతి క్యారెక్టర్.
జ్యోతి రాయ్. ఆహా, ఓకే.
ఆమెని వైల్డ్ కార్డ్ ఎంట్రీకి తీసుకొస్తాడు.
ఆహా
ఈమెమో ఆమెకి లెక్చరర్ లాగా అట్లా కాదు బాబు, ఇలా కాదు బాబు, బాగుండు, ఓదార్పు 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 అని ఓదారుస్తుంది.
ఆహా.
ఓదార్చిన తర్వాత వీళ్ళిద్దరిని కలిపి హౌస్ లోకి నెట్టుతారు. ఒరిజినల్ ఎలిమినేషన్ వచ్చేసి బేబక్క.